హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మనకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉండడం జరిగింది. మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు ఇందులో. ఓకేనా? ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో కానిస్టేబుల్ సంబంధించి expected civil cut off twenty twenty four సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి చూద్దాము. రెండు వందల నాలుగు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఓకేనండి, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి రెండు వందల నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. మరి కట్ ఆఫ్ చూసినట్లయితే మరొక ఇక్కడ చిన్న గమనిక ఏంటంటే, ఇది నా యొక్క అంచనా ప్రకారం మాత్రమే, దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు. చూసినట్లయితే ఓసీ అభ్యర్థులకు వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది, ఉమెన్స్కి అయితే ఎయిటీ త్రీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వన్ వన్ ఫైవ్, ఉమెన్కి అయితే ఎయిటీ వన్ ఉంటుంది, బీసీఏ అభ్యర్థులకు వన్ వన్ త్రీ ఉంటుంది, అదే ఉమెన్ అభ్యర్థులకు సెవెంటీ టూ ఉంటుంది, బీసీబీ అభ్యర్థులకు వన్ వన్ ఫైవ్ ఉంటుంది, ఉమెన్కి అయితే సెవెంటీ వన్, బీసీసీ అభ్యర్థులకు ఎయిటీ నైన్ ఉంటుంది, ఉమెన్కి అయితే సెవెంటీ సెవెన్ ఉంటుంది. అదేవిధంగా బీసీడీ అభ్యర్థులకు వన్ వన్ ఎయిట్, ఉమెన్కి అయితే సెవెంటీ ఫోర్ ఉంటుంది, బీసీఈ అభ్యర్థులకి అయితే సెవెంటీ ఎయిట్, ఉమెన్కి వచ్చేసి సెవెంటీ వన్, ఎస్సీ అభ్యర్థులకు వచ్చేసి వన్ నాట్ నైన్ ఉంటుంది, ఉమెన్కి అయితే సెవెంటీ వన్ ఉంటుంది, ఎస్టీ అభ్యర్థులకు వన్ నాట్ ఫైవ్ ఉంటుంది, ఉమెన్కి అయితే సిక్స్టీ ఎయిట్ నుండి సెవెంటీ ఈ మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది టోటల్గా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి రెండు వందల నాలుగు పోస్టులకు గాను ట్వంటీ ట్వంటీ టూ నోటిఫికేషన్లోని ఉన్న పోస్టుల సంఖ్య ప్రకారం మనం ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు ఈ యొక్క మార్కులు టార్గెట్ చేసుకొని ఈ యొక్క మార్కులు మీరు హెచ్వే అసలు రీచ్ అవుతున్నావా లేదా, మీకు మీరు మీ యొక్క ప్రిపరేషన్ మీరు మీరు టెస్ట్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మార్కులు కానీ వస్తే సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఓకేనా? సేఫ్ జోన్లో ఉన్నట్టు, ఈ మార్కులు కానీ వస్తే సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఓకేనా? ఇంతకంటే ప్లస్ వన్ ప్లస్ టూ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. మైనస్ వన్ అన్న మైనస్ టూ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండొచ్చు. ఓకేనా? పేపర్ అయితే నార్మల్గా అంటే మోడరేట్గా అంటే ఈజీగా కష్టంగా రెండు విధాలుగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉండే అవకాశం హండ్రెడ్ పర్సెంట్గా మనకు కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చిత్తూరు జిల్లాకు సంబంధించి, వైజాగ్ విశాఖపట్నం జిల్లాకు సంబంధించి కట్ ఆఫ్ వీడియో రాబోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you so much. మరొక విషయం ఏమిటంటే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఆల్రెడీ మనము చెప్పడం జరిగింది, ఫాలో అవ్వండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా అందులో మీరు మెసేజ్ చేయొచ్చు అండి, కాల్ చేయొచ్చు. ఓకేనా friends, thank you, thank you so much.